మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా దళిత సంఘ నాయకులు మాట్లాడుతూ బాబు జగజీవన్ రామ్ గొప్ప సంఘ సంస్కర్తని కొనియాడారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సమయంలో ఆయన కుమార్తె లోక్సభ స్పీకర్ కుమార్తె మీరా కుమారి రాష్ట్రం ఏర్పాటుకు కృషి చేశారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు పాతూరి రాజు బైరం కుమార్ బైరం శంకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జీడిపల్లి సత్యనారాయణ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు బాబు జగ్జీవరావు గారి పట్టణం జరుపుకోవడం అంబేద్కర్ గారి చొర అంబేద్కర్ గారి చొరవలో వరదంత పట్టణం దళిత సంఘాల ప్రతి నాయకులు కూడా కృతజ్ఞతలు బాబు జగ్జీవరావు గారు భారతదేశానికి వివిధ మంత్రిత్వ శాఖలకు మంత్రిత్వ శాఖలకు నిర్వహించేసి మరి భారతదేశంలో దళిత జాతి అణగారిన జాతిలో ఒక హాని ముత్యంలాగా పెరుగొందినారు ఆయన డిస్టబ్ డిప్రెషడ్ పీపుల్స్ కొరకు ట్రిపుల్ ప్రొటెక్షన్ కొరకు సంస్థను స్థాపించేసి ఎంత అణగారిన వర్గాల ఉన్నతి కోసం పాటుపడ్డారు ఆయన వారసురాలైన వీరాకుమారి గారు తెలంగాణ ఈరోజు మన స్వేచ్ఛ జీవితంలో నడుతున్నామంటే ఆనాడు ఆంధ్రుల దమనకాండకు మన అణచివేత గురైన మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే మన సొంత రాష్ట్రంలో ఆ రోజు ఆయన గారి పుత్రిక వీరాకుమారి గారు పార్లమెంట్ స్పీకర్గా ఉండి ఎవరైతే ఉన్నారో ఆంధ్ర ప్రాంత ఎంపీల దమనకాండను ఖండిస్తూ మరీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మనకు ప్రస ప్రసాదించిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించ పాత్ర పోషించిన మహానీరాలు ఆయన గారి కుమార్తె అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం ఇదంతా కూడా మా దళిత నాయకులకు ఆనాడు పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా నాటి నుండి నేటి వరకు దళిత నాయకుల్లో ఎవరైతే ఎవరైతే ఆలోచన పరంగా ఆలోచన పరంగా కానీ మరి వ్యక్తిత్వంగా మంచి ఉన్న వ్యక్తులందరూ కూడా ఆదరించి అవకాశాలు కల్పించిన పార్టీ కూడా మేము కృతంగా తెలియజేస్తున్నాము ఇలా దళితులను ఉన్నత స్థాయిలో నింపింది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాము ఇలాంటి మహానీయులకు ఎక్కడున్న సరే మేమందరం దళిత జాతి మా దళిత జాతి బిడ్డలందరం కూడా బహుజన జాతి బిడ్డలను కలుపుకొని వీళ్ళందరి కూడా కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం మేమైతే అంబేద్కర్ చివరాస్థానం బాబు జగన్ రావు గారి వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది బాబు రావు గారు ఈ భారతదేశ ఉప ప్రధానిగా తను ఎన్నో కార్యక్రమాలు ఎన్నో శాఖలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది ఆయనే ఏ శాఖ నిర్వహించినా దానికి పూర్తి న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటున్నారంటే ఆయన డాక్టర్ బాబు రావు మాత్రమే ఆయనే చేసిన కార్యక్రమాలే ఈరోజు ప్రతి పేద బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళు ఈరోజు కూడా కంట్రోల్ రైస్ ఆ బియ్యం తింటున్నారంటే ఆయనే చేసిన ఫలితమే కాబట్టి ఆయన చేసిన ఏ కార్యక్రమం చేసినా ఆయన ప్రతిదీ ప్రజలకు కింది స్థాయి వరకు అందేటట్టు చేశాడు కాబట్టి ఈరోజు ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఆయనను మర్చిపోని వ్యక్తిగా గుర్తిస్తున్నారు కాబట్టి ప్రతి ప్రజలు మహనీయుణ్ణి అడుగుజాడలో నడవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై భీమ్ జై భీమ్